పునరావాస ప్రజలకు దుప్పట్లు పంపిణీ. యాభై మూడవ డివిజన్ గాంధీ గిరిజన కాలనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి పర్యవేక్షణలో మొంథా తుఫాన్ ప్రభావంతో వర్షాలు, చలి తీవ్రంగా ఉండడంతో గాంధీ గిరిజన కాలనీ పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. పై కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు Bagi Venkataramana, B J P S T cell జిల్లా అధ్యక్షులు చచ్చాల ప్రసాద్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు D C Venkaiah, Molakala Venkatravi, Narayana sir youth team సభ్యులు కర్రెద్దుల కృష్ణ, తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త బాగి రాజేష్, చల్లా చిన్న, గజ్జల చిన్నబ్బి తదితరులు పాల్గొన్నారు.
వన్ బై వన్
ఇంకా ఎవరు రాలేదో చెప్పండి, తీసుకోండి అందరూ.
మా ముసలి తీసుకోండి అమ్మ, కుర్రోళ్ళని పంపిస్తున్నారు ముందుకే.
ఇంకా రాని వాళ్ళు ఎవరు చూడండి అమ్మా.
కుర్రపిల్లకాయలు ముసలి మీరు రారంటే ముందుకే.
వీడియో
సార్
ఇంకా ఎవరు రాలేదు తీసుకోండి వన్ బై వన్. ఒకటే పరిస్థితిలో ఉంది. దానికి మన మంత్రివర్యులు నారాయణ సాబు దానికి ఏ విధంగా చేయాలా, మీకు ఇంకెప్పుడు కూడా అటువంటి ఇబ్బంది జరగకూడదు, శాశ్వతంగా దీనికి పరిష్కారం చేయాలన్నటువంటి ఆలోచనలోనే మన మంత్రి సార్ ఉన్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నారాయణ సార్ మీకు అండగా ఉంటాడు. మీ అందరూ కూడా తెలియజేస్తాము, మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఏ సమస్య వచ్చినా స్థానికంగా ఉండే అందరూ కూడా ఉన్నారు. అదే కదా వివిఆర్ సారు అందరూ కూడా ఉన్నారు. మీకు ఏమి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, మీకు అన్ని విధాలుగా మీకు సహకారాలు అందిస్తారు. సరేనా? ఈరోజు ఈ మొంథా తుఫాన్ సంబంధించి రాష్ట్రంలో జిల్లాల్లో కానీ ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణహాని ఉండకూడదు అన్న గొప్ప ఆలోచనతో ముందుకు నడుస్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గౌరవ మంత్రివర్యులు మన పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారి పర్యవేక్షణలో మన గాంధీ గిరిజన కాలనీ యాభై మూడు డివిజన్లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నివసించేటువంటి ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేసి వాళ్ళకి అండగా నిలిచిన వ్యక్తి మన పొంగూరు నారాయణ సార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ మంతా తుఫాను ప్రభావిత ప్రాంతాలైనటువంటి గాంధీ గిరిజన కాలనీకి సంబంధించినటువంటి అందరిని కూడా ఈ లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలందరినీ కూడా మన స్కూల్లో పెట్టి వాళ్ళకి అన్ని విధాలుగా సౌకర్యాలు అందిస్తూ వాళ్ళకి ప్రతి ఒక్కరిని కూడా అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళకి అండగా నిలిచి నిలిపి వాళ్ళకి ఏమి కావాలో అన్ని కూడా చూసుకోవాల్సిందే ఆదేశాలు ఇచ్చిన మన నారాయణ సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఈ లోతట్టు ప్రాంతాల్లో నుంచి వచ్చే ప్రజలందరూ కూడా ఈ స్కూల్లో ఉండేదానికి వాళ్ళకి చలికి అన్నిటికి కూడా ఇబ్బంది లేకుండా మేమందరం కూడా కలిసి వాళ్ళకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ ఇంతటి సౌకర్యాలు అందిస్తూ వాళ్ళకి అనుక్షణం వాళ్ళని పర్యవేక్షిస్తూ అధికారుల్ని అందరూ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచి వాళ్ళకి అండగా నిలిచిన నారాయణ సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మెంతా తుఫాన్ ప్రభావం వల్ల కూటమి ప్రభుత్వం అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశ ఆదేశాల మేరకు ముందుగా మెంతా తుఫాన్ని మెంతా తుఫాన్ని ఆలోచనలో దృష్టిలో ఉంచుకొని మన నెల్లూరు జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు శ్రీ పొంగూరు నారాయణ గారు ఆదేశాల మేరకు విబిఆర్ సార్ ఆదేశాల సూచనల వరకు ఈ గాంధీ గిరిజన కాలనీలోని మెంతా తుఫాన్ వల్ల బాధితుల్ని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మన యాభై మూడో డివిజన్ గాంధీ గిరిజన కాలనీ స్కూల్లో నిర్వహించడం జరిగింది. వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా జిల్లా యంత్రాంగాన్ని జిల్లా యంత్రాంగ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.